ఇక కేంద్ర మంత్రి Kishan Reddy Delhi టూర్తో TBJP అధ్యక్షుడి ఎంపిక కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తోంది. మరోసారి అభిప్రాయ సేకరణకు రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ రానున్నారు. ఉగాది తర్వాత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ప్రకటన ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ రేసులో ఇప్పటి వరకు Etela Rajender, ధర్మపురి అరవింద్, రామచంద్రరావు, రఘునందన్ రావు, డీకే అరుణ, బండి సంజయ్లు కూడా ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి హైదరాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Nagendra, over to you.
Thank you Jamima. గత కొన్ని నెలలుగా డైలీ సీరియల్ని తలపిస్తున్నటువంటి TBJP రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశం ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి Kishan Reddy Delhi టూర్తో ఒక ఫుల్ స్టాప్ పడబోతుందనే చెప్పాలి. ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి Kishan Reddy Delhi పర్యటన తర్వాత రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక పైన ఒక స్పష్టత రాబోతుంది అనేటటువంటి సంకేతాలు అయితే అందుతూనే, ఎందుకంటే మరొక 2 రోజుల్లో ఎన్నికల ఇన్ఛార్జ్గా, తెలంగాణ రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి శోభా కర్లాందే మరొక 2 రోజుల్లోనే తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికకి సంబంధించినటువంటి అంశం పైన చాలా కీలకమైనటువంటి ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే గతంలోనే అనేక సార్లు నేతలకు సంబంధించి అభిప్రాయాల సేకరణ చేపట్టినప్పటికీ ఒక క్లారిటీ రాలేదు. కానీ Kishan Reddy Delhi టూర్ పర్యటన తర్వాత మరొక 2 రోజుల్లో ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి శోభా కర్లాందే ప్రస్తుతం రాష్ట్రానికి వచ్చిన తర్వాత నేతలందరి అభిప్రాయాలను మరొకసారి తీసుకోబోతున్నారు. తీసుకున్న తర్వాత ఉగాది తర్వాత ఏ క్షణానైనా సరే రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ప్రకటన ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక అంశంలో ప్రధానంగా చాలా కీలకమైనటువంటి నేతలంతా కూడా రేసులో ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ఈటల రాజేందర్తో పాటు బండి సంజయ్, అదేవిధంగా డీకే అరుణతో పాటు రఘునందన్తో పాటు ఎంపీ ధర్మపురి అరవింద్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఈ నేతలంతా కూడా అధ్యక్ష రేసులో ఉన్నప్పటికీ ప్రధానంగా ఇద్దరు పేర్లే తెరపైన వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా బీసీ నేతగా ఉన్నటువంటి ఈటల రాజేందర్కి దాదాపు అధ్యక్ష పదవి కన్ఫామ్ అయింది అనేటటువంటి వార్తలు పెద్ద ఎత్తున వినిపించాయి. కానీ ఇతర నేతలంతా కూడా ఈటెల రాజేందర్కి ఆ పదవిని ఇవ్వడానికి పట్ల తీవ్ర వ్యతిరేకత చూపించారనేటటువంటి చర్చ జరిగింది. దీంతోనే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి ఎంపిక ఒక కొలిక్కి రాలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతం దీనికి సంబంధించి అధిష్టాన పెద్దలు ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. త్వరలోనే ప్రధానంగా Etela Rajender వర్సెస్ బండి సంజయ్ మధ్య, ఇద్దరి మధ్య ప్రధానంగా పోటీ నెలకొందనేటటువంటి వార్తలు అయితే బీజేపీ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు ఇప్పటికే ఒకవైపు బీజేపీకి సంబంధించినటువంటి అధిష్టాన పెద్దలు కూడా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కీలకమైనటువంటి సమావేశాలను సైతం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ సమావేశాల్లో కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరు వచ్చినా సరే అందరూ కూడా కలిసిమెలిసి ఐకమత్యంగా పనిచేయాలంటూ కూడా ఇప్పటికే నేతలందరికీ కూడా సూచనలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ బీజేపీకి సంబంధించి సంస్థాగత ఎన్నికల ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత వెంటనే అధ్యక్షుడి ఎంపిక కూడా ఉంటుంది, అధ్యక్షుడి ప్రకటన కూడా ఉంటుందంటూ కూడా వచ్చినప్పటికీ ఈ నేతల మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాల వల్లనే ఇప్పటివరకు కూడా అది పెండింగ్ పడింది అనేటటువంటి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధ్యక్షులను కూడా బీజేపీ అధిష్టానం ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి, ఎన్నికల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆమె వచ్చిన తర్వాత ప్రస్తుతం నేతలందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఉగాది తర్వాత అధిష్టానం తెలంగాణ రాష్ట్రానికి నూతన అధ్యక్షుని ఎంపిక చేసేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే నూతన అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే స్థానిక సంస్థలకి వెళ్ళాలనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉంది, రాష్ట్ర నాయకత్వం ఉంది. ప్రస్తుతం ఆ దిశగానే అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Jemima.
Right, thanks for the updates Nagendra.